అండి. Welcome to Shubhamastu. నేనైతే కేరళలో ఉన్నాను. మా ట్రిప్ కేరళ వచ్చేసింది. కేరళలో గురువాయూర్ వచ్చాము. గురువాయూరులో కృష్ణయ్య గుడికి వచ్చాం. కృష్ణయ్య దర్శనం చేసుకోవడానికైతే చాలా ఆతృతగా వచ్చాము. కానీ చాలా జనం ఉన్నారు. అసలు దర్శనం అవ్వదు వేళ అని అన్నారు. అయినాక అయినప్పటికీ వెయ్యి రూపాయల టికెట్ తీసుకొని దర్శనం అయితే చేసేసుకున్నాము. దర్శనం చాలా బాగా అయ్యింది. కృష్ణయ్యను బాగా చూసాము. చాలా పవిత్రమైన స్థలము కృష్ణయ్యది. ఈ గుడికి గురించి చెప్పాలంటే నాకు మాటలు రావట్లేదు. అసలు ఇంత బాగా దర్శనం అయిందంటే అసలు ఆ గుడిలో విద్యుత్ దీపాల్లో మనము కృష్ణయ్యని చూడడానికి ఉండదండి. అన్నీ నూనె దీపాలే పెడతారు లోపల బయట కూడా. అంత బాగా వెలుతురులోనే మనం కృష్ణయ్యని చూడాలి. చూశారు కదా, ఎదర సింహద్వారం దగ్గర అన్నమాట. గుడికి ముందున్న భాగం. లోపలికి ఫోన్లు అవన్నీ ఎలవ్ లేదు. దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్ వచ్చేసి బస్సులో ఫోన్ తీసుకొని మళ్ళీ నా మనసు ఒప్పలేదు. నేను చూశాను కదా, ఏదైనా మీకు కొంచెం చూపించాలి, మీరు చూస్తారు మీ కళ్ళతోటని. ఈ గుడిని అందాలు కానీ, ఈ గుడి పవిత్రమైన ఈ గుడిని కానీ చూడాలని. చూశారు కదా, ఎదురుగా ఉన్న ఈ నూనె దీపాలు, ధ్వజస్తంభం నిండా దీపాలే. ఎక్కడ చూసినా నూనె దీపాలేనండి. కృష్ణయ్యకి ఎంతోమంది ఎన్నో కానుకలు తెచ్చి అక్కడ పడేస్తున్నారు. అటుకులు, బియ్యము, అదిగో తులసి, బెల్లము అన్నీ. అయ్యో మేము కొంచెం అటుకులు కూడా తేలేదే అనుకున్నాం. ఏమీ తెలియదు మాకు. ఎప్పుడెప్పుడు కృష్ణయ్యని చూడాలా అనుకుంటూ వచ్చేసాము. నేను చూశాను కదా, మీకు కూడా చూపించాలి, కొంచెం మీరు కూడా చూస్తారు కదా అనే ఆశతో నైట్ వెళుతూ వెళుతూ వచ్చి ఈ కొంచెం చిన్న వీడియో చేశాను. ఎవరికి ఫోన్లు కూడా చేయడానికి లేదు, మా పిల్లలతో కూడా మాట్లాడలేదు, అంత బిజీ. ఫోన్లో వీడియో అప్లోడ్ చేయడానికి కూడా లేదు. బస్ అంతా డిస్టర్బెన్స్, జనాలు ఉన్నారు కదా. మరి కేరళలో చాలా చూసాము. ఇలాగే ఒక్కొక్కటిగా కొంచెం కొంచెం తీస్తున్నాను, ఎక్కువ తీయడానికైతే లేదు. తీసినంత మటుకి కూడా మీకు చూపించాలని నా ఆతురత, చూపిస్తూ ఉంటాను. మీరు నా కుటుంబ సభ్యులతో సమానం కాబట్టి మీరు అందరూ చూసి సంతోషపడాలని, ఇవన్నీ చూడాలని, నా ఆనందాన్ని మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలని ఇలాంటి.